హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో ఒక చిన్న స్టోరీ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో దయచేసి ఎండింగ్ వరకు వినండి. సో స్టోరీ అయితే చాలా బాగుంటుంది. ఏం లేదు, సో ఒక రైతు వర్షాకాలంలో కొన్ని విత్తనాలు నాటాడు. సో అయితే ఆ విత్తనాలలో ఒక రెండు విత్తనాలు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఒక విత్తనం ఇంకొక విత్తనంతో చెప్తుంది, నాకు తొందరగా భూమి లోపలికి వెళ్ళిపోయి తొందరగా ఈ భూమిపైన మొలకెత్తి ఈ ప్రకృతి అందాలను ఆస్వాదించాలని ఉంది. సూర్యుని నుంచి వచ్చే కిరణాలని, పక్షుల అరుపులని, నా చుట్టూ ఉండే మొక్కలు విరబోసే పూలని, సుగంధాలని, ఇలా ప్రతి ఒక్కదాన్ని నాకు తొందరగా ఆస్వాదించాలని ఉంది. ఎంత కష్టమైనా సరే నేను భూమి లోపలికి తొందరగా వెళ్ళిపోయి భూమిపైన ఒక మొక్కగా ఏర్పడి ఈ అందాలన్నింటినీ ఆస్వాదిస్తాను. నాకైతే చాలా తొందరగా ఉంది అని చెప్తుంది. ఇంకొక విత్తనం ఏమంటుంది అంటే, అమ్మో నేనైతే ఇప్పుడే మొలకెత్తను, ఎందుకంటే భూమి లోపలికి వెళ్ళేటప్పుడు చాలా చీకటిగా ఉంటుంది. అంతేకాదు ఆ మొలకెత్తే ప్రయత్నంలో దెబ్బలు కూడా తాకొచ్చు. అందుకే నాకైతే మొలకెత్తాలని లేదు. ఒకవేళ ఇవన్నీ కష్టాలని దాటుకొని బయటకు వచ్చినా కూడా ఈ మనుషులు నన్ను ఎక్కడా విరిచేస్తారో కూడా తెలియదు, నన్ను చాలా కష్టపెడతారు. అందుకే ఇప్పట్లో నేనైతే మొలకెత్తను, అంత కష్టపడాలని నాకైతే లేదు అని ఆ విత్తనం ఇంకొక విత్తనంతో చెప్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. సో అనుకున్న విధంగానే ఒక విత్తనం చాలా కష్టపడి భూమి లోపలికి వెళ్ళి భూమిపైకి వచ్చి ఒక అందమైన మొక్కగా మారుతుంది. సో అది ఒక మంచి పూలనిస్తుంది. ఆ మొక్కను చూసి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఆ మొక్క అనుకున్న విధంగానే ప్రకృతిలో ఉన్న ప్రతి అందాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. పక్షుల అరుపులు, సూర్యుని నుంచి వచ్చే వెలుతురు, అలాగే చుట్టూ ఉండే అందమైన మొక్కల నుంచి వచ్చే సువాసనని, అలాగే పక్షుల అరుపులని, ప్రతి ఒక్కదాన్ని ఆ విత్తనం ఆస్వాదిస్తుంది. అయితే రెండవ విత్తనం మాత్రం చచ్చిపోయింది. ఎలానో తెలుసా? అది నేను మొలకెత్తను, కొన్ని రోజుల తర్వాత మొలకెత్తుతాను అని అలాగే భూమిపైన ఉండిపోయింది. అయితే ఆకలితో ఉన్న ఒక పక్షి వచ్చి ఆ గింజను తినేస్తుంది. సో ఫ్రెండ్స్, దీని ద్వారా మనకు తెలిసింది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మనం ఒక డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే టైం అనేది మన చేతుల్లో ఉండదు. మనం ఇప్పుడు చేద్దాంలే, రేపు చేద్దాంలే అని ఆలస్యం చేసిన కొద్దీ అది మన చేతి నుంచి చేజారిపోతుంది. సో కాబట్టి ఎవరైనా సరే కష్టపడితేనే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో రేపు చేద్దాంలే, ఇంకొక రోజు చేద్దాంలే అని డిలే చేస్తూ లేజీగా ఉంటే సో అది అవకాశం అనేది మన చేతిలో నుంచి చేజారి వెళ్ళిపోతుంది. సో I hope ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Have a nice day.